సిరిసిల్ల అమృతలాల్ శుక్లా కార్మిక భవన్లో జరిగిన బిల్డింగ్ ఆధార్ వర్కర్స్ యూనియన్ కార్మికుల జిల్లా కమిటీ సమావేశంలో యూనియన్ జిల్లా కార్యదర్శి ఎగమటి ఎల్లారెడ్డి మాట్లాడుతూ అధికారుల నిర్లక్ష్యం వల్లే బోర్డుకు రావాల్సిన నిధులు పక్కదారి పడుతున్నాయన్నారు. కార్మికులకు రావాల్సిన క్లెయిమ్లు సకాలంలో చెల్లించకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు. ఇప్పుడు బోర్డులో ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని ప్రభుత్వం నుండి తొలగించి ప్రైవేట్ సంస్థలకు అప్పగిస్తామని చెప్పడం అన్యాయమన్నారు. ప్రభుత్వం కార్మికుల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని బోర్డులోనే కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఆందోళన పోరాటాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తామని తెలిపారు.
ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు అల్లకొల్లోలంగా ఉన్నాయి. బోర్డులో దాదాపు 1986లో పోరాటం చేసి ఈ బోర్డును సాధించుకుంటే ఆ బోర్డులో ఉన్న నిధులు అన్ని అధికారులంతా దుర్వినియోగం చేయడం అనేది జరుగుతుంది. అట్లాగే ఒక్కొక్క క్లెయిము దాదాపు ఏడాదైనా రెండేళ్ళైనా పెండింగ్లనే ఉండడం అనేది జరుగుతుంది. క్లెయిమ్ల డబ్బులు పడక కార్మికులు చాలా ఇబ్బందుల పాలు అవడం అనేది జరుగుతుంది. 28వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందుకు రావాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ బోర్డులో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. కార్మికులకు 55 సంవత్సరములు దాటిన కార్మికునికి పింఛను ఇవ్వాలనేది ఎన్నోసార్ల ధర్నాలు చేసి వినతి పత్రాలు ఇచ్చినా ఇంతవరకు బిల్డింగులు కట్టిస్తారు కానీ వీళ్లకు ఉండామంద ఇల్లు లేని పరిస్థితి ఉంది. ఆ బోర్డులు ఉన్న డబ్బులు వీళ్ళ డబ్బులు వీళ్లకు ఇండ్లు లేని వాళ్ళందరికీ లోన్లు ఇచ్చన్నా వీళ్ళకు ఇండ్లు కట్టియాలనేది మేము ఈ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వాళ్ళకి ఇండ్లు కట్టియాలి. కార్మికులు చాలా మంది పనిచేసి చేతగానప్పుడు అలా పిల్లలు చాలా చాదని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వెంటనే వారికి 5,000 రూపాయలు పింఛను ఇవ్వాలని మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.